నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. గోపాల్ సార్.
గోపాల్. ఏ ఊరు మీది, ఏ మండలం అండి?
హెచ్ మురవని, పెద్ద కడూరు మండలం సార్.
పెద్ద కడూరు మండలం, హెచ్వూరు మురి, అంటే ఎమ్మిగనూరు దగ్గర.
అవును సార్.
ఇప్పుడు మన టాంగో స్ప్రే చేశారా మీరు?
అవును సార్.
ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది?
పది రోజులు ఇది సార్ వేసా, ముప్పై ఐదు రోజులు అయింది సార్.
ముప్పై ఐదు రోజుల ఫీల్డ్ ఇది.
అవును సార్.
మీరు మందు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
పది రోజులు అయింది సార్.
కరెక్ట్ పది రోజులు అవుతుంది.
పది రోజులు అయింది.
స్ప్రే చేయక ముందు మీ చేను ఎట్లుండేది, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చింది?
ముడత ముడత ఉంది సార్, సిగురు కానీ లేదు, సిగురు బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చిగురు బాగా వచ్చింది. ఒకసారి చూపించండి, ముడత ఏమన్నా ఉందా మీ చేలో ఇప్పుడు ప్రజెంట్?
యా లేదు సార్, లేదు సార్, బాగా వచ్చింది సార్, బాగా వచ్చినా సార్.
గ్రోతింగ్ ఎట్లా వచ్చిందండి? సైడ్ లాకులు మంచిగా వచ్చినాయా? ఒకసారి దగ్గర చూ- మెతకదనం ఉందా? ఇంకా అట్లనే ముదురు కనిపిస్తుంది నీకు ఏమన్నా తోడ?
ఉంది సార్. లేదు లేదు సార్, మెత్తదానమే ఉంది, మెత్తదానమే ఉంది.
మెతకదనం ఉంది. రైతులు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటవా?
కొట్టదు సార్, ఏం డౌట్ లేదు, కొట్టదు.
కొట్టొచ్చు. ఎంత పడింది నీకు అది ఎకరానికి?
అది మొత్తం ఏ రూపాయలు ఏం పడింది సార్.
అట్- ఇప్పుడు కొట్టి పది రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు ఏం మందులు కొట్టలే నువ్వు.
అగ్రి అగ్రిపో ఇది సో యా కొట్టలేదు సార్,
అంటే పది రోజుల దాకా మన మందు పనిచేసినట్టేగా.
పని చేసినట్టే సార్.
అంతా కూడా నలభై వచ్చి పెడతారా?
నలభై ఉంటుంది పెడతాము.
ఓకే ఓకే, రైతులకు ధైర్యం కొట్టొచ్చు, కొట్టొచ్చు అంట ధైర్యాలు.
బాగా నచ్చింది సార్, బాగా బలం కొట్ట.